ఒక చిన్న ఊరిలో ఒకరోజు ఘనంగా సర్కస్ వచ్చింది. రంగురంగుల టెంట్లు, జంతువుల ఆటలు, ఊరంతా సందడిగా మారింది. ఆ సర్కస్లో రాము అనే మాంత్రికుడు ఉండేవాడు. అతను టోపీలో నుండి కుందేళ్లను తీయడం, ఖాళీ పెట్టెలో నుండి పావురాలను ఎగరవేయడం వంటి అద్భుతాలు చేసేవాడు. అదే ఊరిలో సూర్య అనే పదేళ్ల బాలుడు ఉండేవాడు. సూర్యకి మాయాజాలం అంటే పిచ్చి. ఒకరోజు సర్కస్ చూడటానికి వెళ్ళినప్పుడు రాము ఒక ఖాళీ డబ్బా నుండి రంగురంగుల బట్టలు తీస్తుంటే సూర్య ఆశ్చర్యంగా చూస్తూ అరిచాడు. ప్రదర్శన అయిపోయాక సూర్య ధైర్యం చేసి రాము దగ్గరకు వెళ్లి, నాకు కూడా మాయాజాలం నేర్పిస్తావా అని అడిగాడు. సూర్యని చూసి, నీకు నిజంగా ఆసక్తి ఉంటే రేపు తెల్లవారుజామున ఇక్కడకు రా అన్నాడు. మరుసటి రోజు తెల్లవారుజామున సూర్య సర్కస్ టెంట్ దగ్గరకు వెళ్లాడు. రాము అతన్ని లోపలికి తీసుకెళ్లి ఒక చిన్న పెట్టె చూపించాడు. ఇది నా రహస్య పెట్టె. దీనిలో ఏది ఉందో చెప్పగలవా అని అడిగాడు. సూర్య ఆలోచించి కుందేలు అన్నాడు. రాము నవ్వి పెట్టె తెరిచాడు. లోపల ఏమీ లేదు. మాయాజాలం అంటే ఖాళీని నమ్మకంగా మార్చడం అని చెప్పాడు. ఆ రోజు నుండి అతను రాముని గురువుగా, స్నేహితుడిగా చూడటం మొదలుపెట్టాడు. రాము సూర్యకి చిన్న చిన్న ట్రిక్స్ నేర్పించాడు. కార్డు దృశ్యం చేయడం. సర్కస్ సూర్యుని వదిలి వెళ్లే రోజు రాము సూర్యకి ఆ రహస్య పెట్టె బహుమతిగా ఇచ్చాడు. మాయాజాలం నీ చేతుల్లో ఉంది, దాన్ని సంతోషంగా వాడు అన్నాడు. సూర్య ఆ పెట్టెతో ఊరిలోనే చిన్న మాంత్రికుడిగా మారాడు. ఈ కథ మీకు నచ్చినట్టు అయితే ఇప్పుడే మన చిట్టి స్టోరీస్ను లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.